కేదార్నాథ్కి వెళ్తున్నామండి. స్టార్ట్ అయింది యాత్ర. కొంచెం దూరం ఒక 1 కిలోమీటర్ నడవాలి గుర్రం ఎక్కాలంటే కూడా. 1 కిలోమీటర్ నడిచొస్తున్నాను, మా వాళ్ళంతా వెనుకొస్తున్నారు. సందులో గొంతుల్లో అంతా తిరిగి 1 కిలోమీటర్ కొంచెం కొండెక్కితే అక్కడి నుంచి గుర్రాలు ఉంటాయి. సో ఆ గుర్రాల్లో అందరూ మాట్లాడుకున్నాం వెళ్ళేటప్పుడు గుర్రంలో వెళ్దామని. కట్ట ఆపు ఉంటుంది, కొంచెం స్టెప్స్ ఎక్కడానికని తీసుకున్నాం. ఎటు తిరిగి ఈరోజు వర్షం లేదు, అదొక చాలా చాలా సంతోషం. సో వర్షం లేకుండా కేదార్నాథుని దర్శించుకుని పైకి వెళ్ళి దర్శనం చూపిస్తారని అనుకుంటున్నాను. మీరందరూ కూడా ఆ పరమశివుని దర్శించుకొని యాత్ర ఎలా జరుగుతుందో చూస్తారు. Thank you so much and this is yours Manori. నమస్తే.